హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు చందమామ కథ తల్లి లేని పిల్లి కూన. ఇది పంతొమ్మిది వందల నలభై ఏడులో ప్రచురించబడింది. అనగనగా ఒక ఊరు. ఆ ఊరి బయట వాముల దొడ్లో ఒక పిల్లి ఉండేది. దానికో బుల్లి పిల్లి కూన పుట్టింది. పాపం పిల్లి కూనని కన్న వెంటనే దాని తల్లి చచ్చిపోయింది. తల్లి లేని పిల్లి కూనకి పిల్లి భాష తెలియనే లేదు. పిల్లి కూనకి ఆకలి వేసింది. పాలు కావాలి, కానీ ఎలా అడగాలో తెలియలేదు దానికి. పాపం ఆకలితో ఆవురావురమంటూ పిల్లికూన వీధిలో పడింది. ఏడుస్తూ నడుస్తోంది. దారిలో దానికొక కుక్కపిల్ల కనపడింది. పిల్లికూనని కుక్కపిల్ల అడిగింది గదా, పిల్లికూన పిల్లికూన గల్లగల్ల పిల్లికూన, కళ్ళనీళ్లు ఎందుకమ్మా ఏడుస్తూనే అంది పిల్లికూన. కుక్కపిల్ల కుక్కపిల్ల, ఒక్క సంగతి చెప్పగలవా? ఆకలేస్తే పాల కోసం అమ్మనేమని అడుగుతావు? కుక్కపిల్ల అంది. భౌభౌమని అరుస్తాను. పసందైన కుక్క భాష. పాలు నీకు కావాలా? భౌభౌమని అరిచి చూడు. పిల్లికూన అంది. భౌభౌమని అరవలేను, బాగులేదు కుక్క భాష, మాతృభాష తప్ప నాకు మరో భాష వద్దు వద్దు అని పిల్లికూన అక్కడి నుంచి వెళ్ళిపోయింది. దారిలో కోడెదూడ కనపడింది. అడిగితే అంబా అని అరవమంది. పిల్లికూనకి ఆ భాష నచ్చలేదు. కాకిపిల్ల కనపడింది. కాకా అని అరవమంది. కప్పపిల్ల కనపడింది. బెకబెకమని పిలవమంది. మేకపిల్ల కనపడింది. మే మే అని అడగమంది. పిల్లికూన ఏడుస్తూ వెళ్ళిపోయింది. ఈ భాషలేవి నాకు వద్దు అనుకుంది. ఆఖరికి ఒక పెద్ద పిల్లి కనపడింది. ఏడుస్తున్న పిల్లికూనని బుజ్జగించి, పిల్లికూన పిల్లికూన ఎందుకమ్మా ఏడుస్తావు అని అడిగింది. ఆకలిస్తే పాల కోసం అమ్మనేమని అడుగుతావు అని అడిగింది పిల్లికూన. మ్యావ్ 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 అని బోధించింది పెద్ద పిల్లి. పిల్లికూనకి తల్లి భాష దొరికింది. మ్యావ్ మ్యావ్ అని పాడుకుంటూ ఒక ఇంట్లోకి వెళ్ళింది. ఆ ఇంట్లో శారద అనే అమ్మాయి ఉంది. మ్యావ్ మ్యావ్ అంది తల్లిలేని పిల్లికూన. శారద దాని భాష తెలుసుకుంది. ఓహో, ఆకలిస్తుందా పిల్లికూన, పాలు తెస్తానాగు అని శారద ఒక పళ్ళెం నిండా పాలు పోసి తెచ్చింది. పిల్లికూన సంతోషంతో పాలన్నీ తాగింది. తర్వాత పిల్లికూన శారద చాలాసేపు ఆడుకున్నారు. ఆఖరికి అలసిపోయి శారద నిద్రపోయింది. పిల్లికూన కూడా ఒక మూల హాయిగా నిద్రపోయింది. ఇక కథ కంచికి మనం ఇంటికి. ఈ కథ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి కథలు ఇంకా కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.